పంతొమ్మిదవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. సహోదరి సహోదరులారా, మనము ప్రభుపై గొప్ప నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఈ లోకంలో ఉన్న మనుషులను బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, తెలివితేటలను బట్టి, శక్తిని బట్టి, బలాన్ని బట్టి నమ్మకాన్ని కలిగి ఉండకూడదు. కానీ ప్రభువుని బట్టి, ప్రభు యొక్క గొప్పతనాన్ని బట్టి మనము ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉండాలి. దావీదు తాను ఎన్నో శ్రమలలో ఉన్నప్పుడు ఈ వాక్యాలను పలుకుతూ ఉన్నాడు. శత్రుబాధలు, దుఃఖకరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు దావీదు ఈ మాటలను పలుకుతూ ఉన్నాడు. యెహోవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడు అని నేను అనుకొనుచున్నాను అని. మన జీవితాలలో కూడా ఎన్నో రకాల శ్రమలు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అయితే దావీదు వలె మనము కూడా ప్రభుపై నమ్మకాన్ని కలిగి ఉన్నామా? ప్రభువే మన దేవుడని మనము హృదయపూర్వకముగా విశ్వసిస్తూ ఉన్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉంటారు. కానీ పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు మనలో ఎంతమంది నిజంగా ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉంటున్నాము? నిజమైన విశ్వాసి ప్రతి పరిస్థితిలోనూ ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉంటాడు. ఈ లోకంలో కలిగే శ్రమలకు, ఇబ్బందులకు విశ్వాసంలో బలహీనపడే వారముగా కాకుండా ప్రభువులో స్థిరంగా నిలిచి ప్రభుపై గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడువగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అనుకూలమైన పరిస్థితులలోనే కాదు ప్రభువా, ప్రతికూల పరిస్థితులలో కూడా మీపై గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. లోకంలో దేనిని ఆధారం చేసుకొని మేము నమ్మకాన్ని కలిగి ఉండకూడదు, కానీ మిమ్ముని బట్టి, మీ శక్తిని బట్టి మీపై గొప్ప నమ్మకాన్ని కలిగి ఉండాలి ప్రభువా. ఎటువంటి పరిస్థితుల్లోనైనా కానీ మిమ్మల్ని హృదయపూర్వకముగా విశ్వసించి మీపై గొప్ప నమ్మకాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.